డ్లేమిటమ్మా ఏం జరిగింది రవ్వల దుద్దులమ్మా ఇక్కడే పెట్టాను కనిపించడం లేదు ఇక్కడేమవు అమ్మా అయినా పెళ్లి కాస్త జాగ్రత్తగా ఏమైంది అమ్మాయి రవాల్ దుద్దురు కనిపించదు ఈ గడ్డలోకి ఇంకెవరు రాలేదు ఎక్కడ ఉంటా చూడండి అమ్మా పరసో చకి నడుచుడు వాడు ఇంత దగ్గర తీశాడు వాళ్ళమ్మ కవరున్నాడు ఇందురా పని కానీ వాడు తీయడు

అంత తేలిక వదిలిపెట్టారు ఏంటి ఈ సంగతి ఒకటి తేల్చుకుంటాను అమ్ముకు చెయ్యము పెట్టలన్నీ వెతకండి పార్వతిని అడగండి అది చూడండి ఆ అడగకపోతే ఊరికి వదిలిపెడతా ఎక్కడ దాచుకున్నాను వెతుక్కోండి నన్ను కూడా సోదా చేయండి పోలీసులకు అప్పగించండి పేదవాళ్ళైనంత మాత్రాన దొంగతనాలు చేయండి కష్టపడి సంపాదించుకుంటారు కలిగినంతలోనే కాలం వెళ్ళపుచ్చుకుంటారు తిని కూర్చోవడం కంటే తెలియని మనమే పేదవాళ్ళ శ్రమని దొంగిలిస్తాం దోచుకునే పెట్టల్లో దాచుకుంటాం వాళ్ళు దొంగతనం చేస్తే అది అదృష్టం నలిగిన వాళ్ళకి అదృష్టం పట్టినా అది దొంగతనం ఇది మీ లోకం డబ్బున వాళ్ళ లోకం డబ్బే లోకాన్ని నడిపించే కాదు ఇక్కడ అలాంటి మనుషులకి మమతలకి చూదులే అమ్మా పార్వతి పెడదాం పదండి ఇంట్లో మాట సాగని దాన్ని నిన్ను పిలిచి అవమానిస్తుంటే పెదవి కలుసులేని దాన్ని అమ్మా అయినా తల్లిగా అడుగుతున్నాను అప్పకాల ఇందాకన్నా ఉండిపో తల్లి ఉన్నది చాలమ్మా పుట్టిల్లన ప్రేమ కొద్దీ వచ్చాను పుట్టడు నిన్న మూట కట్టుకునే ఇంకెందుకు పారవు నన్ను దుఃఖ పెట్టిపోతావా అమ్మా లేదు ఇంకా దుఃఖపడకుండా పోతున్నాను కన్న వాళ్ళే చేసిన అవమానాన్ని మింగలేక అభిమానాన్ని చంపుకోలేకపోతున్నాను మళ్ళీ ఇక్కడ పెట్టారు కొనుక్కుంటే పార్వతి మీరన్నా ఉండమనండి మనకున్నది ఇద్దరు బిడ్డలు అందులో మళ్ళీ ఎందుకు చెప్పండి మీ నోటి మెతుకు లేకపోయినా మీ సల కూటికి లేకపోయినా నీటికి వెళ్ళట్లేదు పోనీ ఏదో ఒక రోజు వాళ్ళు వచ్చి కాలం మీద పడతారు నేను మీ ఆశ్రయంలో తిరిగాను ఆ కృతజ్ఞత మీరెన్ని అక్రమాలు అన్యాయాలు చేస్తా సహిస్తూ వచ్చాను మీకు డబ్బుందన్న అహంభావమే తప్ప కూతురు అనే ఇంగితో అనుమాత్రం కూడా లేదు ఆ కలిమే లేకపోతే నువ్వెందుకు పనికిరావు కలిమి లేములు కావడికుండా డబ్బు వస్తుంది పోతుంది కానీ మనుషులు మమతలే శాశ్వతాలు మనిషే డబ్బును సంపాదిస్తాడు ఆ మనిషి సంపదల్ని సర్వాన్ని సృష్టిస్తాడు అలాంటి మనుషుల్ని మానవ విలువల్ని డబ్బుతో కొలిచే మీరు మనుషులు కాదు రాక్షసులు ఏమిటి మేము మీ కాళ్ళ దగ్గరకు రావాల్సి వస్తుందా రాదు ఎన్నటికీ రాదు మీ మా మధ్య పెరిగిన ఈ ఆస్తులు అంతస్తులు నశించే వరకు మళ్ళీ మీ ముఖం కూడా నేను చూడ ఎప్పటికైనా మీరే మా కాళ్ళ దగ్గరకు రావాల్సి వస్తుంది అంతవరకు మీ కడపే కాదు ఈ నేను కూడా నేను అమ్మా చచ్చిపోయిన పార్వతి పుట్టింటి నుంచి పసుపు వంకం తీసుకోకుండా వెళ్ళకూడదమ్మా ఇవి కూడా తీసుకోమ్మా వద్దమ్మా పుట్టింటికి నాకు రుణం తీరిపోయి వస్తానమ్మా పార్వతి పార్వతి నీ మీ ఎల్లూడుకోవడంలో స్నేహితున్న మర్చిపోయావు తాతయ్యను తాతయ్య వాళ్ళని అడగటం ఎందుకులే బాబు ఇవి కూడా దుద్దులు అమ్మకి విశ్వనాథం గారు మీ నగ మీరే పట్టుకెళ్ళండి వాళ్ళు ఎప్పుడు తేకండి అదేమిటి నేను మీ నాన్నకు స్నేహితుంది మీ తాతగారికి ఎంతో రుణపడి ఉన్నా కనుక నన్ను చదివించారు చాలా చేశారు అంత మాత్రం చేద్దాం పేదవాళ్ళం కదా మమ్మల్ని ఈ కాలుకలతో కత్నాలతో చిన్నపుచ్చుద్దండి బాబు ఈ ఉత్తరం చూడు దస్తురి పూజుకున్నావు మా తాతగారిదేనండి ఒక్కసారి చదువు నాయన విశ్వం ప్రతి ఉత్తరంలో నా రుణం తీర్చుకోలేదని పదే పదే రాస్తున్నావు నీవు రుణం తీర్చుకోవటానికి శంకరం ఉన్నాడు వాడిని కంటికి రెప్పలా కాచిముడు అదే చాలు తర్వాత కూడా చదువు నాయన మరో విషయం నిన్ను నేను దూరం చేస్తున్నట్టు బాధపడుతున్నా లేదు నీవెప్పుడు వచ్చినా ఈ ఇంటి వాక్యలు నీకు తెరిచి శంకరం కూడా ఆ నాయన చూశావా నాకు ఎటువంటి హక్కులు అధికారాలున్నాయో తెలుసుకున్నావా క్షమించండి వస్తాయ బాబు రామ్దాస్ వెళ్ళొస్తా నిజంగా మళ్ళీ వస్తావా తప్పకుండా వస్తాను అని ముందుగా వచ్చామా తల్లి నా తల్లి పొద్దమ్మ పుట్టింటికి నాకు రుణం తీరిపోయి నమస్కారం వచ్చారు దారి కట్టేందుకు లోపల కళ్యాణ్ అలాగే వస్తున్నారు పెద్దవాళ్ళ కోసం ఇంకా మెతుకు లేకపోయినా మీసాల సంపదలు లేదు ఊటికి లేకపోయినా నీటికి వెళ్ళట్లేదు ఓని ఏదో ఒక రోజు వాళ్ళని వచ్చి కాలం మీద పడతారు మనిషి డబ్బులు సంపాదిస్తారు మనిషే డబ్బులు సంపాదిస్తాడు ఆ మనిషి సంపదల్ని సర్వాన్ని సృష్టిస్తాడు మున్ముందు మీరు చేయబోయే కృష్టి మా సహకారం ఉంటుందని హామీ ఇస్తూ ఇది మీకు సమర్పిస్తున్నాను